హాయ్ అండి, నమస్తే. మేము తికమక ఛానల్ నుంచి మాట్లాడుతున్నాము. ఇక్కడ ముగ్గురు మహిళలు అయితే ఉన్నారు. వాళ్ళని మనం అయితే ఇంటర్వ్యూ అయితే చేసేద్దాం.
Okay.
Hi అండి, నమస్తే.
చెప్పండి.
మీ పేరు?
మాయమ్మ.
మేము తికమక ఛానల్ నుంచి వస్తున్నాము. మీరు రోజంతా ఏం చేస్తుంటారు?
నేను రీల్స్ చూస్తూ ఉంటానమ్మా.
అవునా, నిజమా?
నమస్తే అండి.
చెప్పండి అమ్మా.
మేము
Wait a minute. Who are you?
తికమక channel నుంచి వచ్చాము. మీ పేరు?
అయోమయం.
అయోమయమా? మీరు రోజంతా ఏం చేస్తుంటారు?
రీల్స్ పంపిస్తూ ఉంటాను.
సార్ మీరు కామెడీ చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడుతుంటే.
మేము తికమక ఛానల్ నుంచి వచ్చాము. మీ పేరు?
దేవాలయం.
ఓకే ఓకే, అర్థమైంది.
మీరు రోజంతా ఏం చేస్తుంటారండి?
వాళ్ళు పంపించిన రీల్స్ తో బట్టలన్నీ కుడుతూ ఉంటానమ్మా.
వాళ్ళు పంపించిన రీల్స్ తో బట్టలు కుడతారా?
అవునమ్మా. ఇగమ్మా ఈ రీల్స్ తో ఈ బట్టలన్నీ కుడతాను.
నాకు అర్థం కాలేదు సార్.
ఈ రీల్స్ తో ఈ బట్టలన్నీ కుడతాను.
ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.